శ్రీ చైతన్య సిఓ ఐపీఎల్ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఇండో అమెరికన్ సెంటర్ ద్వారా ఉచిత ఆర్థోపెడిక్ పెయిన్ క్లినిక్ నిర్వహించబడింది. Mega health camp. Shri Chaitanya C O I P L పాఠశాల తరఫున ఇండో అమెరికన్ పెయిన్ సెంటర్ ద్వారా మెగా హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజ్ కుమార్ ఆచార్య మాట్లాడుతూ రిషిస్ ఇండో అమెరికన్ సెంటర్ ఉచితంగా ఆర్థోపెడిక్ పెయిన్ క్లినిక్ నిర్వహించబడింది. స్థానిక సివిల్ హాస్పిటల్ వెనకాల ఉన్న ఇండో అమెరికన్ పెయిన్ సెంటర్లో ఉచితంగా ఆర్థోపెడిక్ పెయిన్ క్లీనింగ్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులో దాదాపు వివిధ సమస్యలతో బాధపడుతున్న ఆర్థోపెడిక్ సమస్యలను ఉచితంగా చికిత్స అందించారు.
యూరియా వస్తుంది, యూరియా, క్రియాటిన్, యూరిక్ యాసిడ్ మూడు వస్తాయి.
మీకు ఎటువంటి సిమ్టమ్స్ చూపించదు షుగర్ కాబట్టి.
కిందికి అనుకున్నా.
సో ఎటువంటి సిమ్టమ్స్ చూపించదు కాబట్టి మనం రెగ్యులర్గా టెస్టింగ్ చేసుకోవడం అనేది. సో ఈ షో మేడంకి వచ్చేసి వీళ్ళు ఎతన్ ఇయర్, తర్వాత ప్రతి పని ఇయర్, అట్లాగే పని ఇయర్ అదొక ప్రాబ్లం ఉంది.
షుగర్ ప్రాబ్లమ్
అరుగుదల కూడా అందరికీ ఒక ఒక స్టేజ్ వన్లో ఒకవైపు అరిగిపోతా వస్తుంది. ఇట్లా ఎరుపు వైపు అరిగిపోయింది. ఎరుపు అంటే ఏంటంటే పచ్చదంతా స్టేజ్లో రెండు వైపులు అరిగింది. మూడో స్టేజ్లో రెండు వైపులు అరగడం కాకుండా అరుగు బోన్ మీద బోన్ కల్పించే మందులు నోటి ద్వారా తీసుకున్నా లేదా ఇంజక్షన్ ద్వారా ఇచ్చినా ప్రయోజనం ఉండదు. సో లాస్ట్ స్టేజ్లో కంపల్సరీ సర్జరీ అవసరం. సో అమ్మకి ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవాలి మనము.
నడుము పక్కల వస్తుంది అనుకుంటా.
కాలికేం రాదా?
లేదు, నాకు చేతి కాలు.
చేతి వేరే మీకు ఇబ్బంది, చేతికి ఇక్కడ నుంచి వస్తుంది ఇబ్బంది, సరేనా?
షుగర్ గోళీ కదా మానేసిన మొత్తానికి ఇంకా.
పర్లేదు పర్లేదు, తాగినా కూడా పర్లేదు, కొంచెం ఐడియా ఇస్తాను, చేస్తాను, అది చేయించండి.
వస్తుందా?
ఈరోజు ఇప్పుడు షుగర్ ఎంత ఉంది కూడా చెప్తాను. రెండు ఆ రెండు.
శాంపిల్ తీసుకుంటే ఈరోజు మన సెంటర్లో Indo American pain centre, Rishis Indo American pain centre ఉంది. రీసెంట్గా స్టార్ట్ చేశాము, సిక్స్ మంత్స్ అవుతుంది. సో దీనికి పెయిన్ మేనేజ్మెంట్లో ప్రత్యేకమైన ట్రైనింగ్ తీసుకున్నాం దీని గురించి అమెరికాలో కూడా వన్ ఒక సంవత్సరం. సో ఈ బెనిఫిట్ని మనము ఈరోజు శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి ఎక్స్టెండ్ చేద్దామని ఒక ఆలోచనతోటి నేను ప్రిన్సిపాల్ రాజ్ కుమార్ ఆచార్య గారిని కలిశాను. ఆయన కైండ్గా యాక్సెప్ట్ చేశారు తన స్టాఫ్ని ఈరోజు పంపించడానికి. తర్వాత శ్రీ చైతన్య గ్రూప్స్లో కూడా ఈ మెసేజ్ కూడా సర్క్యులేట్ అయ్యేట్టు చేశారు. సో దానికి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ శ్రీ చైతన్య స్టాఫ్ ఈరోజు అటెండ్ అయిన వాళ్ళకి, ఇంకా అటెండ్ కాబోయే వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మా సెంటర్ వైపు నుంచి వారికి ఎప్పుడు సర్వీసెస్ ఇదే విధంగా ఉంటాయని హామీ ఇస్తున్నాము. మా సెంటర్ మెయిన్గా ఒక ఆర్థోపెడిక్, తర్వాత హ్యాండ్ సర్జరీ, తర్వాత పెయిన్ మేనేజ్మెంట్ మూడింటి మీద ఫోకస్ చేస్తుంది. హ్యాండ్ సర్జరీ వచ్చేటప్పటికి మనకు కరీంనగర్లో ఇంకా వేరే క్వాలిఫైడ్ హ్యాండ్ సర్జన్ లేరు రెగ్యులర్గా కూర్చునేటోళ్ళు. మేబీ విజిటింగ్ డాక్టర్స్ ఉండొచ్చు, కానీ రెగ్యులర్గా కూర్చునే డాక్టర్స్ ఎవరు హ్యాండ్ సర్జరీలో లేరు. సో హ్యాండ్ సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా రిస్ట్ నుంచి కిందికి. సో మన సెంటర్ వచ్చేసి బెస్ట్ సెంటర్. తర్వాత పెయిన్ మేనేజ్మెంట్. పెయిన్ మేనేజ్మెంట్ అనేది రీసెంట్గా వచ్చినటువంటి ఒక ఆధునికమైన బ్రాంచ్ అని చెప్పొచ్చు. ఇది ఇంతకుముందు మేము ఏదైనా పెయిన్స్ వస్తే మోకాళ్ళ నొప్పులు అనుకోండి, లేదంటే నడుము నొప్పులు అనుకోండి, మందులు ఇచ్చేటోళ్ళము, ఫిజియోథెరపీ చేసేటోళ్ళము. తర్వాత అంతకుమించి మనకి మాకేమైనా ప్రాబ్లం వస్తే సర్జరీనే మాకు సొల్యూషన్ అనేవాళ్ళము. ఇప్పుడు అట్లా కాకుండా ఈ మధ్యలో గ్యాప్ని, అంటే ప్రతి సర్జరీ ఇప్పుడు వంద మంది మా దగ్గరకు వస్తే ఒక ఇరవై మంది నుంచి ముప్పై మందికి మందులతో తగ్గిపోతే ఫిజియోతోటి, ఇంకా డెబ్బై మందికి మేము సర్జరీ సజెస్ట్ చేసేటోళ్ళం. ఇప్పుడు అట్లా లేకుండా ఈ సెవెంటీ మెంబర్స్లో ఎవరికైతే మందులతోటి ఫిజియోతోటి తగ్గదో ఈ సెవెంటీ మెంబర్స్ని తీసుకుని మనము ఆధునికమైన వైద్య చికిత్సల ద్వారా, అవి ఏంటి అనేది తర్వాత చెప్తాను నేను. ఈ డెబ్బై మంది సర్జరీకి వెళ్ళేటోళ్ళని డెబ్బై మంది వెళ్ళకుండా ఒక నలభై నుంచి యాభై మంది దాకా మనం ఆపగలుగుతున్నాం ఇప్పుడు సర్జరీకి వెళ్ళకుండా. సో ఈ ట్రీట్మెంట్ గ్యాప్ని ఫిల్ చేయడానికి కొత్తగా వచ్చినటువంటి బ్రాంచ్ పెయిన్ మేనేజ్మెంట్ అనేది. ఈ బ్రాంచ్లో మేము మా సెంటర్లో నేను ప్రత్యేకంగా అమెరికాలో ట్రైనింగ్ తీసుకున్నాను. అమెరికన్ క్వాలిఫికేషన్ ఉంది. American Academy of Procedural Medicine అని ఆ గ్రూప్ ద్వారా మేము ఒక సంవత్సరం రోజులు ట్రైనింగ్ అయ్యి అక్కడ వాళ్ళ ఎగ్జా ఎగ్జామ్ క్లియర్ చేసి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ చేసుకొని టెక్సాస్ డాలస్లో క్వాలిఫై అయిన తర్వాత ఈ సెంటర్ స్టార్ట్ చేశాము. సో మాకు ఒక వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో. ఒక పది నుంచి పది పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ బెనిఫిట్ని శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి సంబంధించిన స్టాఫ్కి కానీ, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, లేదా వాళ్ళ బంధువర్గానికి కానీ ఎక్స్టెండ్ చేస్తున్నాము ఈరోజు. అట్లాగే ఫ్యూచర్లో కూడా ఈ దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలని మా ఆలోచన. ఒకసారి క్యాంప్ పెట్టిన తర్వాత వాళ్ళని క్యాంప్ అయిపోయింది కాబట్టి వాళ్ళని వదిలేయడం కాదు. సో వాళ్ళ క్యాంప్ నుంచి మేము పికప్ చేసుకున్న పేషెంట్స్ని వాళ్ళకు ఈరోజు ఏమేమి డిస్కౌంట్ ఇస్తున్నాము, ఆ డిస్కౌంట్స్ వాళ్ళు ఎన్ని రోజులు మా దగ్గరికి వస్తారో అన్ని రోజులు ఉంటుంది డిస్కౌంట్స్. తర్వాత దీనికి సంబంధించి మనకు ఆధునిక వైద్యం అన్నాం కాబట్టి దాంట్లో ఏమేమి చేస్తాం మేము అనేది కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జాయింట్ గురించి మాట్లాడతాను, ఎందుకంటే వీడియో కాబట్టి. మేము మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడదాం ఈరోజు. సో మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళందరికీ ఒకే స్టేజ్లో ఉండరు వాళ్ళు. సో యంగ్ పేషెంట్స్ ఏంటంటే వాళ్ళు ఇట్లాంటి స్టేజ్లో ఉంటారు. ఇది బోను, ఎల్లోగా కనపడుతుంది ఇదంతా బోన్ మీకు, గ్రీన్ కలర్లో కనపడుతుంది ఇదంతా గుజ్జు. సో ఈ పేషెంట్ చూస్తే ఈయన యంగ్ పేషెంట్ అనకూడదు. ఒక యంగ్ మనిషిని చూస్తే వాళ్ళకు మనం నీ జాయింట్ చూస్తే ఇట్లా గుజ్జు పూర్తిగా ఉంటుంది, పచ్చ కలర్లో ఉండేదంతా గుజ్జు. సో పైన ఉండేది తొడలో ఉన్న బోను, కింద ఉండేది కాళ్ళలో ఉన్న బోన్స్. సో ఈ గుజ్జు పూర్తిగా ఉంది ఇక్కడ చూస్తే మీరు. సో ఇది నార్మల్ హెల్దీ నీ జాయింట్ ఇది. అట్లా కాకుండా స్టేజ్ పెరిగే కొద్దీ ఏమవుతుందో చూద్దాం ఒకసారి. స్టేజ్ వన్లో అర్లీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాము. దీంట్లో మీరు చూస్తే ఇక్కడ ఆ గుజ్జు మీకు అరిగిపోయేసి ఎరుపు బయటపడ్డది. ఈ ఎరుపు అనేది అరిగిపోయిన లక్షణం అది. అందులో గుజ్జు పోయింది, బోన్ బయటకు వస్తుంది అక్కడ. సో ఇది అర్లీ స్టేజ్. ఈ స్టేజ్లో ఏంటంటే మీరు ఫిజియోథెరపీ మందులు తీసుకుంటే చాలా మాత్రం తగ్గిపోతుంది. లేదు ఇంకా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది, ఏజ్ పెరిగే కొద్దీ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే స్టేజ్ టూలో ఉన్నారు ఇక్కడ ఈ పేషెంట్. ఇక్కడ మీకు గుజ్జు చూస్తే రెండు వైపులా అరిగిపోయింది, తర్వాత బోన్ కూడా సైడ్కి ఇప్పుడిప్పుడే పెరగడం మొదలవుతుంది. సో ఈ స్టేజ్లో మనం మందులు పెట్టినా కూడా అప్పటి మందమే తగ్గుతుంది, తర్వాత మళ్ళీ వచ్చేస్తుంటుంది. సో ఇటువంటి వాళ్ళకి ఏంటంటే మనము ఆధునికమైన వైద్య చికిత్సలు అందించవచ్చు. తర్వాత నెక్స్ట్ స్టేజ్, ఇది అడ్వాన్స్డ్ స్టేజ్. ఇందులో ఏంటంటే గుజ్జు మీకు మొత్తంగా అరిగిపోయింది ఇక్కడ చూస్తే, తర్వాత బోన్ కూడా సైడ్కి పెరుగుతుంది. సో వీటిని ఆస్టియోఫైట్స్ అంటాము. ఎక్స్రేలో చూస్తే మనకు జాయింట్ స్పేస్ తగ్గిపోయి బోన్ పెరుగుదల కనపడుతుంది సైడ్కి. ఈ స్టేజ్ కాకుండా ఇంకోటి బొమ్మ చూపించలేదు ఇందులో. ఆ స్టేజ్లో ఏమవుతుందంటే మీకు ఈ బోన్ మీద బోన్ పూర్తిగా కూర్చున్నట్టు ఉంటుంది. సో ఆ స్టేజ్లో మనకి సర్జరీనే, దాంట్లో మనం ఏమి మ్యాజిక్ చేయలేము. కాకపోతే stage one, stage two, stage three ఈ మూడు స్టేజ్ల్లో ఏంటంటే మనం ఇంజక్షన్ల ద్వారా వైద్యం చేయొచ్చు. మరి ఏ ఏ రకమైన ఇంజక్షన్లు ఉన్నాయి, ఏమైనా వైద్య వైద్య పద్ధతులు ఉన్నాయి మన దగ్గర అంటే, ఒకటి ఎప్పటి నుంచో మనం ఇస్తున్న పాత ఇంజక్షన్స్, ప్రతి ఆర్థోపెడిక్ డాక్టర్లు ఇచ్చేటోళ్ళు ఇవే స్టిరాయిడ్ ఇంజక్షన్స్ అంటాం వీటిని. ఈ స్టిరాయిడ్ ఇంజక్షన్స్ గుజ్జు హెల్త్కి అంత మంచిది కాదు. కాకపోతే ఏంటంటే వాపు ఉన్నప్పుడు వాపును తగ్గించి మీకు నొప్పిని తగ్గిస్తాయి. సో ఇదేంటంటే ఎకనామికల్గా కూడా చీప్లో అయిపోతుంది. పదిహేను వందలు రెండు వేలలో మనం ఇంజక్షన్ ఇచ్చేయచ్చు. మన దగ్గర ఇంజక్షన్స్ కూడా బ్లైండ్గా ఇవ్వము. అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి అవసరమైతే ఎక్స్రేస్ కూడా పెట్టుకొని హైబ్రిడ్ టెక్నిక్ అంటాము. ఎక్స్రేలో చూస్తుంటాము, అల్ట్రాసౌండ్లో చూస్తుంటాము, మా నీడిల్ టిప్ ఎక్కడ ఉంది, కరెక్ట్ స్పాట్లో ఇస్తున్నామా లేదా అని చూసుకొని ఇస్తాము. నేను ఆర్థోపెడిక్ సర్జన్గా నేనే ఆర్థోపెడిక్ సర్జన్గా ఉన్నప్పుడు నాకు ఇవన్నీ తెలిసేటివి కాదు. సో పెయిన్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత నాకు ఈ హైబ్రిడ్ టెక్నిక్స్ ఇవన్నీ అల్ట్రాసౌండ్ గైడెడ్ వీటిలంతా ట్రైనింగ్ అయ్యాను ప్రత్యేకంగా. సో అట్లా ప్రత్యేకంగా మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో చూసుకొని ఆ కరెక్ట్ స్పాట్కి మనము మెడిసిన్ చేరుస్తాము. మరి అది కాకుండా ఇంకేమేమి వైద్య సదుపాయాలు ఉన్నాయి జాయింట్స్ సంబంధించి ఇవి చూస్తున్నారు మీరు. సోడియం హయాలురోనేట్ ఇంజెక్షన్ అంటాము. సింపుల్గా మన వాడుక భాషలో చెప్పాలంటే జెల్ ఇంజెక్షన్స్ అని చెప్పొచ్చు. ఇవి ఎట్లా పనిచేస్తాయంటే అరిగిపోయినప్పుడు బోన్ ఏమైతే రఫ్ అయిపోతుంది అటు ఇటు. సో వాటి మధ్యలో మనం జెల్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మన ఫ్యాన్ బేరింగ్స్ ఎప్పుడైతే సౌండ్ చేస్తాయో అప్పుడు మనం గ్రీజ్ అప్లై చేస్తే ఫ్యాన్ ఫంక్షను సౌండ్ ఎట్లా తగ్గుతుందో అట్లాగే ఇంజెక్షన్ తీసుకుంటే జాయింట్లో వచ్చే సౌండ్ కానీ నొప్పి కానీ తగ్గిపోతుంది, ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఫంక్షన్ అంటే జాయింట్ ఫంక్షన్ ఏంటి, నడవడము, వెయిట్ బేర్ చేసుకోవడము, ఇవన్నీ. సో అవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇవి జెల్ ఇంజెక్షన్స్. ఇవి కాకుండా ఈ మధ్య మనం ఫ్రీక్వెంట్గా వింటుంటాం పిఆర్పి ఇంజెక్షన్స్, పిఆర్పి ఇంజెక్షన్స్ అని. సో ఇట్లాంటి కిట్స్ మాకు కంపెనీ నుంచి వస్తాయి. ఈ పిఆర్పి ఇంజెక్షన్స్ ఏంటంటే మన మనిషి నుంచే బ్లడ్ తీస్తాము. బ్లడ్ తీసి మెషిన్లో ఇందులోకి వేసి మెషిన్లో స్పిన్ చేసి ప్లేట్లెట్స్ అనేవి సపరేట్ చేసి ఆ ప్లేట్లెట్స్ను పేషెంట్కి ఎక్కిస్తాం. ఎప్పుడైతే పేషెంట్ ఓన్ బ్లడ్ నుంచి తయారవుతుందో ఇది సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి. కాకపోతే ఈ పిఆర్పిలో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి దానివల్ల సెకండరీగా పేషెంట్కు ఇంజెక్షన్ తర్వాత పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మరి దీన్ని కూడా అవాయిడ్ చేయాలంటే మనకి ఎట్లా అంటే ఇంకా లేటెస్ట్ టెక్నిక్స్ వచ్చినాయి. సో ఇందులో ఏంటంటే మీకు వీటిని జిఎఫ్సి ఇంజెక్షన్స్ అంటాం. ఈ కిట్స్ కూడా కంపెనీ నుంచి వస్తాయి. మీరు గమనిస్తే కింద కింద భాగంలో మందు ఉంటుంది.
సో దీంట్లో కూడా మనం బ్లడ్ ఇచ్చేసి ప్లేట్లెట్స్ను సపరేట్ చేసి వాటిని యాక్టివేట్ చేసి ఏవైతే పనిచేస్తాయో గ్రోత్ ఫ్యాక్టర్స్ గుజ్జు పెంచనీకి వాటిని మాత్రమే సపరేట్ చేసి డైరెక్ట్గా నీ జాయింట్లోకి ఇస్తాం. ఇచ్చేటప్పుడు మళ్ళీ సేమ్ టెక్నిక్స్ ఫాలో అవుతాము. అల్ట్రాసౌండ్ ఉంటుంది, ఎక్స్రే ఉంటుంది, వీలైతే హైబ్రిడ్ టెక్నిక్ కూడా చేస్తాం. చేసి మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ స్పాట్కు మన డ్రగ్ అనేది లేదంటే పేషెంట్ దగ్గర నుంచి తీసిన గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి అక్కడ చేరడానికి ట్రై చేస్తాము. సో ఇది లేటెస్ట్. మరి వీటితో కూడా తగ్గకుండా పెయిన్ అట్లనే ఉంటే ఏంటంటే ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ మెషిన్స్ అంటాము. అవి కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్ అది. అందులో ఏమవుతుందంటే మన జాయింట్ చుట్టూ ఉండే నర్వ్స్ ఉంటాయి. జాయింట్ చుట్టూ ఉండే నర్వ్స్ని నమ్ము చేసేస్తాం. నమ్మంటే మొద్దు బారేటట్టు చేసేస్తాం. మరి మొద్దు బారితే మరి సెన్సేషన్ ఎట్లా అంటే మొత్తంగా సెన్సేషన్ తీసేయము. ఇందులో sensation sixty to seventy percent sensation తీసేస్తాము. ఇంకా thirty to forty percent pain అనేది ఉంచుతాం, మాకు తెలిసే ఉంచుతాం. ఎందుకంటే జాయింట్ను మనము మొత్తంగా నొప్పి తెలియకుండా చేసేస్తే అది చార్కాట్ జాయింట్ అనే ఒక ప్రాబ్లంలోకి వెళ్ళిపోతుంది. సో అటువంటి ప్రాబ్లం డెవలప్ కాకుండా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ నొప్పి తగ్గించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు చేస్తాము. ఆ మెషిన్ కూడా మీకు డిస్క్రైబ్ చేస్తున్నటువంటి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ మెషిన్ ఇది. ఇది బాగా కాస్ట్లీ మెషిన్ ఉంటుంది. ఇది కూల్డ్ ఆర్ఎఫ్ఏ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా ఉంటుంది. సో ఇందులో మేము ప్రోబ్స్ యూజ్ చేస్తాము. మెషిన్ ఆన్ చేసిన తర్వాత ఈ ప్రోబ్స్ నుంచి మేము రేడియో ఫ్రీక్వెన్సీ అనేది నర్వ్స్ పాస్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ నీ జాయింట్ చేస్తున్నాం అనుకుంటే మనం అల్ట్రాసౌండ్ తర్వాత వచ్చేసి ఎక్స్రే, ఈ రెండింటిని కలిపి హైబ్రిడ్ టెక్నిక్ అంటాము. ఆ టెక్నిక్లో చూసుకుంటూ మన ప్రోబ్ ఎగ్జాక్ట్గా ఆ నర్వ్ ఎక్కడ ఉందో ఆ నర్వ్ దగ్గరికి వెళ్ళి పెట్టి తర్వాత ఫస్ట్ వచ్చేసి మోటార్ స్టిమ్యులేషన్ చేస్తాం. తర్వాత వచ్చేసి ఇందులో మనకు దేవుడు ఇచ్చినటువంటి నర్వ్స్ని డ్యామేజ్ చేయకుండా, వాటి ఫంక్షన్స్ని డ్యామేజ్ చేయకుండా, అంటే పవర్ని తగ్గించకుండా, సెన్సేషన్ తగ్గించకుండా, జస్ట్ జాయింట్ నుంచి వచ్చే పెయిన్ సెన్సేషన్ తీసుకెళ్లే నర్వ్స్ మాత్రమే అబ్లేట్ చేస్తాం. అబ్లేట్ అంటే మొద్దు బారేటట్టు చేసేస్తాం. అంటే ఇక్కడ నీ నొప్పి ప్రొడ్యూస్ అయినా కూడా ఈ నర్వ్స్ ఆ నొప్పిని బ్రెయిన్కి తీసుకెళ్ళలేవు. అంటే బ్రెయిన్ బ్రెయిన్కు నొప్పి తెలియదు. బ్రెయిన్కు ఎప్పుడైతే నొప్పి తెలియదో మనిషి కూడా నొప్పి తెలియదు. సో ఇది మొత్తంగా కాకుండా మేము మూడే మూడు నర్వ్స్ని తీసి అబ్లేట్ చేస్తాము. సుపీరియర్ మీడియల్ అంటాము జెనిక్యులర్ నర్వ్ని, ఇది ఇటువైపు ఉంటుంది. ఇటువైపు ఉన్నది సుపీరియర్ లాటరల్ జెనిక్యులర్ నర్వ్, ఇంకోటి వచ్చేసి ఇన్ఫీరియర్ మీడియల్ జెనిక్యులర్ నర్వ్. ఈ మూడింటిని మాత్రమే అబ్లేట్ చేస్తాం. అబ్లేట్ చేస్తే sixty seventy percent of pain తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుందంటే నార్మల్ యాక్టివిటీస్ చేసుకోగలుగుతారు వాళ్ళు. దానికి తోడు మేము ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల గుజ్జు పెరుగుతుంది. తర్వాత జెల్ ఇంజెక్షన్స్ కూడా కలిపి కూడా చేయొచ్చు ఇవి రెండు. సో జెల్ ఇంజెక్షన్ ఇచ్చినందువల్ల మూమెంట్, బోన్ మీద బోన్ మూమెంట్ ఫ్రీ అవుతుంది.
గుజ్జు పెంచే ఇంజెక్షన్ ఇచ్చినందువలన ఈ అరిగిపోయిన గుజ్జు పెరగడానికి పనికి వస్తుంది, అరిగిపోయిన గుజ్జు. సో మొత్తంగా మేము అన్ని రకాలుగా అటాక్ చేస్తాం ప్రాబ్లమ్స్. గుజ్జు గుజ్జు పార్ట్ గుజ్జు, మెకానికల్ పార్ట్ మెకానికల్, తర్వాత న్యూరలాజికల్ పార్ట్ న్యూరలాజికల్, నర్వ్స్ వల్ల వచ్చేది నొప్పి, వీటన్నిటిని తగ్గిస్తాం. సో ఇది ఒక నీకు సంబంధించిందే, ఎందుకంటే ఒక వీడియోలో మనం అన్ని అన్ని చెప్పలేము. ఇవే కాకుండా మేము ఆర్ఎఫ్ అబ్లేషన్ అనేటి బ్యాక్ పెయిన్ కూడా అప్లై చేస్తాం. For example facet joint pain ఉందనుకోండి, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి మీడియల్ బ్రాంచెస్ అనేవి వాటిని వీటిని కూడా మొత్తం చేస్తాము. దానివల్ల నడుములోంచి నొప్పి రాకుండా ఉంటుంది పేషెంట్కి. ఇవి కాకుండా మళ్ళీ ఫొరామినల్ ఇంజెక్షన్స్, ట్రాన్స్ఫొరామినల్ ఇంజెక్షన్స్, తర్వాత ఇంటర్లామినార్ ఇంజెక్షన్స్, తర్వాత caudal injections, S I joint injections, ఇవన్నీ నడుము నొప్పికి సంబంధించినవే. సో వీటన్నిటిని చేయడానికి కూడా ఈ మెషిన్ ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా వేరే మెటీరియల్ కూడా యూస్ చేస్తాం. హైలైస్ అని, తర్వాత డెక్స్ట్రోస్ అని, తర్వాత స్టిరాయిడ్స్ కొన్ని లోకల్గా యూజ్ చేస్తాం కాబట్టి ఆ స్టిరాయిడ్స్ వలన మనిషికి ఏం జరిగే నష్టం ఉండదు. నోటి ద్వారా తీసుకునే స్టిరాయిడ్స్ ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ లోకల్గా ఇచ్చేవాటి లోకల్గా మాత్రమే పనిచేస్తాయి అవి. సో దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు, అవసరమైనప్పుడే వాటిని వాడతాము. సో ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ శ్రీ చైతన్య వాళ్ళే కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరైతే వీడియో చూస్తారో వాళ్ళందరూ మా సెంటర్కి వచ్చి ఈ ఫెసిలిటీస్ని అట్లీస్ట్ తెలుసుకోవడము, లేదంటే ఉపయోగించుకొని పెయిన్లెస్ జీవితం గడపడానికి వాడుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. ఇది Rishis Indo American pain centre అండి. నా పేరు డాక్టర్ మధుసూదన్. నేను ఎంఎస్ ఆర్థో చేసిన తర్వాత ఎఫ్ఎండి హ్యాండ్ చేశాను. హ్యాండ్ సర్జరీ ఢిల్లీలో చేశాను, C M C Ludhiana. So only one qualified hand surgeon మన కరీంనగర్లో. సో మా సర్వీసెస్ హ్యాండ్స్ హ్యాండ్ గురించి కానీ ఆర్థోపెడిక్స్ గురించి కానీ కూడా మీరు వినియోగించుకుంటారని ఆశిస్తాను. తర్వాత నా పెయిన్ జర్నీ వచ్చేటప్పటికి నేను ఇది చేసింది డల్లాస్ టెక్సాస్లో course, American Academy of Procedural Medicine అని ఆ కోర్స్ కంప్లీట్ చేశాను. So I am a qualified board certified pain physician from American Academy of Procedural Medicine అండి. తర్వాత పోస్ట్ క్వాలిఫికేషన్ నాకు మస్కట్లో కూడా వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది పెయిన్ మేనేజ్మెంట్లో. సో మా సెంటర్లో మా సెంటర్లో టెర్షియరీ సెంటర్, అది టెర్షియరీ కేర్ సెంటర్ మస్కట్లో ఉందండి. ట్వెల్వ్ ఇయర్స్ అక్కడ చేశాను నేను. సో పెయిన్ సెంటర్ నేను ఒక్కడిని మేనేజ్ చేసేటోడిని. సో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేసేటోళ్ళం అక్కడ. సో మా centre civil hospital back side municipal షాప్స్కి ఎదురుగా ఉంటుందండి. డాక్టర్ భాగ్యారెడ్డి గారి బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో కరీంనగర్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ డాక్టర్ మధుసూదన్.